వాడు ఏంటంటే చెయ్యి చెయ్యి టెండర్ వేయమన్నారు, వేసాను. ఏసీ పోదు అసలు మెయిన్ ఆడ.
और कैसा करो?
ఆ, కష్టం.
ఓకేనా?
రైట్. Thanks.
అందరికీ నమస్కారం. ముందుగా చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలందరికీ, ముఖ్యంగా ముస్లిం ప్రజానీకానికి రేపు బక్రీద్ పండుగ సందర్భంగా వారందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రేపు చిలకలూరిపేటలో కళ్యాణి హోటల్ సెంటర్లో ఈద్గా వద్ద నమాజ్ కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చిలకలూరిపేట పురపాలక సంఘం తరఫున కూడా ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతుంది. నిన్న అంజుమన్ వారితో కలిసి చైర్మన్ గారు, అంజుమన్ కమిటీ వాళ్ళందరూ కూడా ఈరోజు సాయంత్రం కూడా అక్కడ జరగబోయేటువంటి పనులు కూడా పరిశీలిస్తారు. కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తూ ఉన్నారు. అలాగే పురుషోత్తపట్నం, మద్దినగర్ మదరసాల్లో కూడా నమాజ్ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం అంజుమను మరియు చిలకలూరిపేట మున్సిపల్ చైర్మన్ గారు కలిసి చేస్తూ ఉన్నారు. సాయంత్రం కూడా మీడియా మిత్రులందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, జరగ జరుగుతున్నటువంటి పనులు పరిశీలించడానికి ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి ప్రథమ పౌరుడు చైర్మన్ గారు, అలాగే అంజుమన్ కమిటీ, పార్టీ పెద్దలందరూ కూడా అక్కడికి విచ్చేస్తారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా సాదరంగా అక్కడికి ఆహ్వానిస్తున్నాం. చిలకలూరిపేట ప్రజలకి ఎటువంటి సౌకర్యాలు కావాలో, ఎటువంటి నమాజ్ ఏర్పాట్లు ఏం జరుగుతున్నాయో కూడా తెలియజేసే విధంగా మీరు కూడా మీడియా ప్రతినిధులు కూడా హాజరయ్యి అవన్నీ క్యాప్చర్ చేసుకుంటే బాగుంటుందని మిమ్మల్ని కూడా కోరుకుంటూ, మరొకసారి చిలకలూరిపేట ప్రజలందరికీ కూడా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తరఫున మా అందరి తరఫున కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.